50 ఏళ్ళు వయసు దాటిన వాళ్ళకి 4,000 ఇస్తానంటున్నాడు నెలకి. మంచిది, పని చేసుకోలేని వయసులో ఇస్తున్నాడు.
Chandrababu నాయుడు 4000 పింఛను ఇస్తాడు. అందరికి మందులకి వాటికి వీటికి కావద్దండి సమాక.
Chandrababu నాయుడు మంచోడు ఆయన. 50 ఏళ్ళ నుంచి పింఛను 4000 పెంచి మళ్ళీ ఇప్పుడు అందరూ సహాయం చేస్తున్నాడు. దేవుడు అంటాడు.
4000 ఇస్తాను అంటున్నాడు. పేదోళ్ళం మేము ఎక్కడికి పోలేకున్నాము. ఆయన దయ వల్ల 4000 ఇస్తే ఇంకా గొప్పగా అనుకొని మేము తినేవాళ్ళం, పేదోళ్ళం మేము.
Chandrababu నాయుడు మాకు 4000 ఇస్తానంటున్నాడు. మాకు బాగలేదు, మా పరిస్థితి బాగలేదు, మాకు 4000 ముఖ్యం అనుకుంటున్నాం.
4000 ఇస్తానంటున్నాడు. నాకు మంచిది, ఉపయోగపడతాయి.
50 ఏళ్ళ వయసు వరకు 4000 ఇస్తాడంట, మంచిది. 4000 ఇస్తే మా ఇంట్లో కుటుంబం అంతా అందరికి సరిపోతాయి.
4000 పింఛను ఇస్తానన్నాడు 50 సంవత్సరాలు నిన్నోళ్ళకి. Chandrababu నాయుడు ఆ పథకం పెట్టిన దానికి మంచి పని, బాగానే ఉంది.